హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 27. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయినా ఏంటి చిట్టి, నువ్వు నన్ను బలవంతంగా గదిలోకి తీసుకువచ్చి కొట్టి మరీ వార్నింగ్ ఇచ్చావు. నాకు కోపం ఎందుకు వచ్చింది అని అడిగావు. నేను చెప్పేది వినకుండా వెళ్ళిపోయావు. నీ మాటలు వినకపోతే అస్సలు ఊరుకోవు. అయినా ఏంటే నువ్వు నా మీద పెత్తనం చేస్తున్నావు అని హారిక ఫోటోను చూస్తూ మాట్లాడుతున్నాడు సంజయ్. అరే సంజయ్, ఇంక నేను బయలుదేరుతున్నానురా. నువ్వైతే ఈ విజయవాడలో ఫిక్స్ అయిపోయావు, నాకు తప్పదు కదా. డాడీ పదే పదే ఫోన్ చేస్తున్నారు. ఒక్కసారి నానితో మాట్లాడదామంటే అది హాస్టల్కి వెళ్ళిపోయింది కదా అని డల్గా మాట్లాడుతున్నాడు ప్రతాప్. అరే ప్రతాప్, నానియే కాదు హారిక కూడా హాస్టల్లోనే ఉంది. వాళ్ళను ఎలా మీట్ అవ్వాలి అని ఆలోచించాలి కానీ అయ్యో వాళ్ళు హాస్టల్లో ఉన్నారే అని వదిలేస్తామా చెప్పు. ప్రతిరోజు కాలేజ్కి వస్తూ ఉంటారు కదా, దారిలో మీట్ అవుదాము. ఒక్క 2 రోజులు ఉంటే నువ్వు నానితో మాట్లాడేలాగా నేను చూస్తాను. ఆ మర్నాడు నువ్వు ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు అని ప్రతాప్ని చూస్తూ చెప్పాడు సంజయ్. అయినా ప్రతాప్, నువ్వు కూడా కాలేజ్కి వచ్చి ఉంటే బాగుండేది కదా. చిట్టి సూపర్గా డ్యాన్స్ చేసింది తెలుసా. రెండు కళ్ళు చాలలేదురా బాబు దాన్ని చూడడానికి. నీకు కూడా నానితో టైం స్పెండ్ చేసినట్టు ఉండేది అన్నాడు సంజయ్. నిజమేరా, కానీ డాడీ ఫోన్ చేసి చిన్న పని చెప్పారు. అది కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. లేకపోతే నేను ఖచ్చితంగా వచ్చేవాడిని. I miss the enjoyment అని డల్గా ఫేస్ పెట్టాడు ప్రతాప్. అరే ప్రతాప్ చూడు, మనకి ఎప్పుడు ఈ వర్క్ అనేవి ఉంటూనే ఉంటాయి, కానీ ఇలాంటి అకేషన్స్ మళ్ళీ మళ్ళీ రావు. ఈసారి ఎప్పుడైనా ఇలాంటి అవకాశం వస్తే కుదుర్చుకుని రావడం నేర్చుకోరా అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళాడు సంజయ్. అప్పటికే ఐషు నుంచి 5 మిస్డ్ కాల్స్ సంజయ్ ఫోన్లో. తన రూమ్లోకి వచ్చి మిస్డ్ కాల్స్ చూసి, ఇదేంటి ఐషు ఇన్నిసార్లు ఫోన్ చేసింది, దాంతో మాట్లాడి చాలా రోజులయ్యింది అనుకుంటూ ఐషుకి కాల్ చేశాడు సంజయ్. ఒరే సంజు, ఏంట్రా అస్సలు నన్ను మర్చిపోయావు? అంతేలేరా, ప్రేమలో పడ్డావు కదా, ఇంకా ఈ చెల్లెల్ని ఏం పట్టించుకుంటావులే అంది ఐషు. ఏంట్రా ఐషు అలా మాట్లాడతావు, కొంచెం బిజీగా ఉండి కాల్ చేయలేదు అంతే కదా, దానికెందుకే అంత సీరియస్ అవుతావు ఐశ్వర్యాన్ని కూల్ చేయడానికి అన్నాడు సంజయ్. ఏంట్రా బిజీ, నాకు తెలుసులేరా నువ్వేం చేస్తున్నావో. నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయినా ప్రతాప్ అన్నా అక్కడే ఉన్నాడు కదా, వాడు నాకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాడు. అలివేలు ఆంటీ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్, చిట్టి నువ్వు సైలెంట్గా నాని రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకోవడం, చీఫ్ గెస్ట్గా కాలేజీలో ప్రోగ్రామ్స్ అన్నీ చెప్తున్నాడ్రా ప్రతాప్ అన్న. ఈడియట్, ఇంత జరుగుతున్నా నాతో నువ్వు ఒక్క విషయం కూడా షేర్ చేసుకోవాలని అనిపించలేదా? చిట్టి కనిపించేదాకా రోజూ కాల్ చేసి చంపేవాడివి. చిట్టి కనిపించిందో లేదో అస్సలు నాతో మాట్లాడడమే మానేసావేంట్రా? అరే ఐషు, అలా ఏమీ లేదే బాబు. 2 డేస్ బ్యాక్ నేను నీకు కాల్ చేశాను సంక్రాంతి శుభాకాంక్షలు చెప్దామని. నువ్వే కదా కాల్ లిఫ్ట్ చేయలేదు, రివర్స్లో నన్ను తిడుతున్నావేంటి అన్నాడు సంజయ్. ఏంట్రా 2 టైమ్స్ కాల్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ చెయ్యవా? మళ్ళీ మళ్ళీ చేయాలి కదా. ఒక్కటి గుర్తుపెట్టుకో సంజుగా, చిట్టి నీకు ఫ్యూచర్లో వైఫ్ అయిందనుకో, అప్పుడు నేను దానికి ఆడబొడుచుని, అంటే అర్ధమొగుడిని. నిన్ను కనీసం చిట్టి దగ్గరికి కూడా రానివ్వను అంది ఐషు వార్నింగ్ ఇస్తున్నట్లు. అమ్మా తల్లి స్టాడిస్టు, ఇప్పటి నుంచి నన్నెందుకే ఇలా భయపెడుతున్నావు? ఓకే సారీ, నీకు కాల్ చేయకుండా ఇన్ని రోజులు ఉండడం తప్పే. ఇప్పటి నుంచి రోజు చేస్తాను, ఓకేనా అని అన్నాడు సంజయ్. అది ఆ మాత్రం భయం ఉండాలి. ఇప్పుడు చెప్పు ఏం జరిగిందో కాలేజీలో అని సంజయ్ని అడిగి కాలేజ్లో హారిక డ్యాన్స్ ప్రోగ్రాం దగ్గర నుంచి హారిక సంజయ్ని రూమ్లోకి తీసుకువెళ్ళి మొట్టికాయ వేసే విషయాల దాకా అన్నీ తెలుసుకుని నవ్వుతూ, అబ్బా మీ లవ్ స్టోరీ సూపర్ ఉందిరా, ఎంత బాగుందో వింటుంటే. ఖచ్చితంగా చిట్టి నిన్ను లవ్ చేస్తోందిరా, లేకపోతే నీకు కోపం వస్తే దానికేంటి? పైగా అందరూ చూస్తున్నారని నువ్వు చెప్పినా I don't care అందంటే ఖచ్చితంగా నీతో లవ్లో ఉందిరా అంది ఐశ్వర్య. అంతేనంటావా ఐషు? చిట్టిని అర్థం చేసుకోవడం చాలా కష్టమే. అది మాట్లాడేది మనం వినడం తప్ప మనం మాట్లాడేది అది అస్సలు వినదు, రాక్షసి అన్నాడు సంజయ్. చిట్టి గురించి నువ్వు నాకు చెప్పాలారా? అదేంటో నాకు బాగా తెలుసు కదా. ఒక్కటి మాత్రం కన్ఫర్మ్, అది నిన్ను లవ్ చేస్తోంది. చూస్తూ ఉండు, కొన్ని రోజుల్లోనే నీకు క్లారిటీ వస్తుంది అంది ఐశ్వర్య సంజయ్తో. చిట్టి హాస్టల్లో ఉంటుంది ఐశ్వర్య. రేపటి నుంచి అది హాస్టల్ నుంచి కాలేజ్కి ఎప్పుడు వస్తే అప్పుడే మాట్లాడాలి. పైగా మేము కాలేజీ దగ్గర వెయిట్ చేస్తే ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అని ఖచ్చితంగా గోల చేస్తుంది. అది గోల చెయ్యకుండా ఏదో ఒకటి చెయ్యాలి అన్నాడు సంజయ్.
అయినా నేను నీకు చెప్పాలారా ఆడపిల్లలను ఎలా డీల్ చేయాలో? అందుకనే చిట్టి నీకు మిస్టర్ రోమియో అని పేరు పెట్టింది. నీ ట్రయల్స్ ఏవో నువ్వు చూసుకోరా బాబు. బాయ్రా సంజు, మా ఫ్రెండ్స్ వచ్చారు అంటూ కాల్ కట్ చేసింది ఐశ్వర్య. నైట్ అంతా నిద్రపోదామని ట్రై చేసినా అస్సలు నిద్ర రావట్లేదు సంజయ్కి. కాలేజీలో డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్న హారిక ఫేస్ ఎక్స్ప్రెషన్స్, చిట్టి తనని ఫాలో చేస్తూ వచ్చి మరీ చెయ్యి పట్టుకుని రూమ్లోకి తీసుకువెళ్ళడం, ఈసారి ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇవ్వడం, ఇవన్నీ పదే పదే గుర్తుకు వస్తున్నాయి సంజయ్కి. ఒసే రాక్షసి, నన్ను నిద్ర కూడా పోనివ్వవా? ఎందుకే నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు? అర్జెంటుగా ఒక్కసారి చిట్టిని చూస్తే గాని నాకు నిద్ర రాదు అనుకుంటూ హాస్టల్ దగ్గరికి బయలుదేరాడు సంజయ్. హాస్టల్లో చిట్టికి కూడా నిద్ర రావట్లేదు. అసలు నా మీద వాడికి ఎందుకు కోపం వచ్చింది? నేను మాట్లాడేది విన్నాడు కానీ వాడికి ఎందుకు కోపం వచ్చిందో చెప్పలేదే. అసలు నేనేం చేశాను? ఒక్కసారి సంతోష్తో మాట్లాడాలి. ఒరే సంతోష్, నీ వల్ల నాకు నిద్ర రావట్లేదురా. అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? ఎందుకు నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు అని మనసులో అనుకుంటూ సంజయ్కి ఎందుకు కోపం వచ్చిందో అని తెగ ఆలోచిస్తోంది హారిక. అబ్బా, వీళ్ళ ముగ్గురు ఏం నిద్రపోతున్నారు అని అనుకుంటూ నాని, దీప, జరీనాలకి మెలకువ రాకుండా చిన్నగా అడుగులో అడుగు వేస్తూ హాస్టల్లో కాలింగ్ బూత్ దగ్గరికి వచ్చింది హారిక. వాచ్మ్యాన్ అటూ ఇటు తిరుగుతూ గస్తీ కాస్తున్నాడు. బాబోయ్, ఇప్పుడు నన్ను కనుక చూశాడంటే ఖచ్చితంగా విజిల్ ఊదుతాడు. వీడు చూడకుండా నేను సంతోష్తో మాట్లాడి సైలెంట్గా మళ్ళీ నా రూమ్కి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్న హారికకు అప్పుడే వార్డెన్ జలజమ్మ రూమ్స్ అన్నీ నైట్ చెకింగ్ చేయడానికి ఒక స్టిక్, టార్చ్ లైట్ తీసుకుని రావడం గమనించింది. బాబోయ్, ఈవిడ ఇటే వస్తోంది, నన్ను చూసిందంటే చంపేస్తుంది. కావాలంటే రేపు మాట్లాడొచ్చు సంతోష్తో. దీని చేతికి చిక్కితే ఈవిడ ఇచ్చే పనిష్మెంట్స్ దారుణంగా ఉంటాయని దీప చెప్తుంటేనే నాకు భయం వేసింది అని అనుకుంటూ వచ్చిన దారినే చిన్నగా తన రూమ్లోకి వెళ్ళి ఊపిరి పీల్చుకుంది హారిక. అప్పుడే విండోలో నుంచి ఏదో లైటింగ్ సరాసరి వాళ్ళ రూమ్లోకి రిఫ్లెక్షన్ అవ్వడం చూసి, ఏంటి హర్ష అన్నయ్య వచ్చాడా ఈ జరీనా కోసం అని అనుకుంటూ విండోలో నుంచి చూసింది హారిక. ఓ my God, ఏంటి సంతోష్ ఈ టైంలో మా హాస్టల్ బయట ఎందుకొచ్చాడు అని ఆశ్చర్యంగా చూస్తూ, ఇప్పుడు గనుక నాని వాళ్ళు అతనిని చూస్తే నా కోసమే వచ్చాడు అనుకుంటారు. అసలే నానికి ఇతనికి నాకు మధ్య ఏదో ఉందని డౌటు. ఎలాగైనా ఇక్కడి నుంచి సంతోష్ని త్వరగా పంపించేయాలి అని అనుకుంటూ ఒక బుక్లో పేపర్ మీద ఏదో రాసి రాకెట్లాగా జరీనా ఎలా విసురుతుందో హర్ష కోసం గుర్తు తెచ్చుకుంటూ తాను కూడా సంజయ్కి అలాగే రాకెట్ వేసింది హారిక. తన వైపే వస్తున్న ఆ పేపర్ రాకెట్ని చేతితో పట్టుకుని, చిట్టి ఏంటి ఈ టైం వరకు నిద్రపోలేదు అంటే తాను కూడా నాలాగే నా గురించి ఆలోచిస్తుందా, అందుకే నిద్ర రాలేదా, లేకపోతే నేను లైట్ వేయగానే విండో దగ్గరికి ఎలా వస్తుంది, పైగా నా కోసం రాకెట్ కూడా వేసింది అని హ్యాపీగా ఫీల్ అవుతూ చిట్టి ఏం రాసిందో చదువుతున్నాడు సంతోష్. సంతోష్, ఏంటి నువ్వు మా హాస్టల్ దగ్గర ఏం చేస్తున్నావు? మా వార్డెన్ కనుక నిన్ను చూస్తే చంపేస్తుంది, మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రాసింది ఆ పేపర్లో హారిక. ఆ పేపర్కి మరొక వైపు తన షర్ట్ పాకెట్లో ఉన్న పెన్ను తీసి బైక్ మీద ఆ పేపర్ పెట్టి హారిక రాకెట్ ఉత్తరానికి రిప్లై రాస్తున్నాడు సంజయ్. గాలి వేగంగా వీస్తోంది. తాను రాకెట్ వేసిన పేపర్ తేలికగా ఉంటుంది కాబట్టి అది చిట్టి వరకు చేరదని 2 మినిట్స్ ఆలోచించి తన చేతిలో ఉన్న లైటింగ్కి ఆ పేపర్ అడ్డుపెట్టి తాను రాసిన ఉత్తరం సరాసరి హారిక వాళ్ళ హాస్టల్ గదిల గోడల మీద పడేలాగా చేశాడు సంజయ్. ఓ my God, వీడికి ఎన్ని తెలివితేటలో అని అనుకుంటూ లైటింగ్ రిఫ్లెక్షన్లో కనిపిస్తున్న అక్షరాలను చదువుతోంది హారిక. ఉదయం కాలేజీలో అంతమంది ముందు నా చెయ్యి పట్టుకుని రూమ్లోకి నువ్వు తీసుకువెళ్తుంటే అందరూ చూస్తున్నారు చిట్టి అని నేను అన్నా కూడా నువ్వు వినలేదు కదా, పైగా I don't care అన్నావు. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ చూస్తే ఏమవుతుంది, I don't care కదా అని రాశాడు సంజయ్. బుల్షిట్, వీడేంటి ఇలా రాశాడు, నా గురించి ఏమనుకుంటున్నాడు అని అనుకుంటూ మరొక పేపర్ మీద ఏదో రాసి రాకెట్ లాగా చేసి సంజయ్ వైపు రాకెట్ వేసింది హారిక. ఆ రాకెట్ గాలికి అటూ ఇటూ పోతుంటే ఫాస్ట్గా అది ఎటు వెళ్తే అటే నడిచి పట్టుకుని ఓపెన్ చేసి చదువుతున్నాడు సంజయ్. ఒరే సంతోష్, నీకు నార్మల్గా చెప్తే అర్థం కాదా? ఉదయం ఏదో కోపంలో అలా చేశాను, తర్వాత ఆలోచిస్తే నువ్వు చెప్పిందే నిజమనిపించింది. అయినా అదంతా నీ వల్లే జరిగింది. నువ్వు ఏ కారణం లేకుండా నా మీద ఎందుకు కోప్పడతావు? రేపు ఉదయం కాలేజీ దగ్గర మీట్ అవుదాము, అప్పుడు చెప్తా నీ పని. మర్యాదగా ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని రాసి కోపంగా ఉన్న చిన్న ఎక్స్ప్రెషన్ బొమ్మ కూడా గీసింది హారిక.
ఓసిని, నువ్వు చెప్పేదే నేను వినాలి అంతే కదూ, సర్లే వెళ్ళిపోతాను అని మనసులో అనుకుంటూ విండో దగ్గర నుంచున్న హారిక ఫేస్ మీద లైట్ వేశాడు సంజయ్. లైట్ వెలుగులో ఉన్న హారికను చూసి, నీ చేతే ఒప్పించాను రేపు మనం కాలేజీ దగ్గర కలుద్దామని, నువ్వే చెప్పావు, that is Sanjay అని మనసులో అనుకుంటూ చిట్టి ఫేస్ చూసిన సంతోషంలో హ్యాపీగా ఫీల్ అవుతూ బైక్ స్టార్ట్ చేశాడు. టార్చ్ లైట్ వెలుగుకి కళ్ళు మూసుకుని చూసి చూడనట్లు సంజయ్ వైపు చూస్తూ, వీడికి లాస్ట్లో డౌట్ వచ్చిందా ఏంటి, మాట్లాడింది నేనా కాదా అని లైట్ వేసి మరీ చూస్తున్నాడు అని అనుకుంటూ విండోస్ క్లోజ్ చేసింది హారిక. అయినా ఏంటి వీడు ఈ టైంలో ఏకంగా హాస్టల్ దగ్గరికి వచ్చేస్తాడా? పైగా టార్చ్ లైట్ వేస్తున్నాడు రూమ్లోకి. ఇంకా నయం నాని వాళ్ళు లేవలేదు కాబట్టి సరిపోయింది. లేస్తే అసలు నా గురించి ఏమనుకుంటారు? ఈ మిస్టర్ రోమియోకి పనేమీ లేనట్లు ఉంది. ఈసారి అలా చెయ్యకుండా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని తనలో తానే అనుకుంటోంది హారిక. చిట్టికి నేనొస్తానని ముందే తెలుసా? లేకపోతే నేనొచ్చే టైంకి సరిగ్గా ఆ విండో దగ్గరికి ఎలా వచ్చింది? అయినా ఇద్దరం భలే మాట్లాడుకున్నాము. రోజూ చిట్టి నాతో ఇలాగే మాట్లాడితే బావుండు అని అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఈ మిస్టర్ రోమియో మా హాస్టల్ దగ్గరికి వస్తే నాకేంటి? నేనెందుకు వాడికి ఆన్సర్ ఇచ్చాను? చూసి కూడా సైలెంట్గా ఉండొచ్చు కదా. వాడిని చూస్తే నాకు తెలియకుండానే నేను రియాక్ట్ అవుతున్నానా? చిట్టి నీకేమయ్యిందే అని తన గురించి తానే ఆలోచిస్తోంది హారిక. చిట్టి, ఇంత నైట్ అయినా నీ గురించి నేను మీ హాస్టల్ దగ్గరికి వచ్చాను, నిన్ను చూశాను, నీతో మాట్లాడాను. రేపు నువ్వు నన్ను కాలేజీ దగ్గర కలవడానికి ఒప్పించాను. రేపు నువ్వు నాతో మాట్లాడతావా లేకపోతే ఎప్పటిలాగానే పోట్లాడతావా అని చిట్టి గురించి ఆలోచిస్తున్నాడు సంజయ్. అయ్య బాబోయ్, టైం 12 అయ్యింది. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 5 అయ్యిందంటే వార్డెన్ జలజమ్మ వచ్చి స్టడీ అవర్స్ అంటూ నిద్ర లేపేస్తుంది అంటూ వాళ్ళమ్మ వాయిస్ అలారం సెట్ చేసుకుని నిద్రపోవడానికి ట్రై చేస్తోంది హారిక. బైక్ పార్కింగ్లో పెట్టి విజిల్ వేస్తూ స్టైల్గా బైక్ కేస్ తిప్పుతూ పైకి వచ్చాడు సంజయ్. ఏరా సంజయ్, చెప్పి వెళ్ళొచ్చు కదా, ఎక్కడికి వెళ్ళావో ఏంటో, కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవు, ఏమనుకోవాలరా? అయినా ఈ టైంలో ఏంట్రా షికార్లు, మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ లైఫ్ని స్టార్ట్ చేస్తున్నావా ఏంటి? డౌట్గా సంజయ్ని చూస్తూ అడిగాడు ప్రతాప్.
అరే లేదురా, చిట్టిని కలిసి వస్తున్నా, నాకెందుకో దాన్ని చూస్తే గానీ నిద్ర రావట్లేదు అని ఎంతో నార్మల్గా చెప్పి వెళ్తున్న సంజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు ప్రతాప్. సంజయ్ వెనకే వెళ్తూ, సంజు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళు హాస్టల్లో ఉన్నారు కదా, ఇంత రాత్రిపూట ఒక అమ్మాయిని, అది కూడా హాస్టల్లో ఉన్న అమ్మాయిని ఎలా కలవడానికి వెళ్ళావురా? ఎవరైనా చూస్తే ఎంత పెద్ద గొడవ అవుతుంది అని కొంచెం టెన్షన్ పడుతూ అడిగాడు ప్రతాప్. ఒరే ప్రతాప్, నీకు చెప్పా కదా రేపు నువ్వు నాని మాట్లాడుకునే ఏర్పాట్లు చేస్తానని. లైన్ క్లియర్, వాళ్ళు కాలేజ్కి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళి మాట్లాడొచ్చు నువ్వు అని అన్నాడు సంజయ్. ఈ విషయం గురించి నువ్వు ఇంత రాత్రిపూట వెళ్ళాల్సిన పనేంటి? వాళ్ళు ఉదయం కాలేజ్కి వస్తారని తెలుసు కదా అన్నాడు ప్రతాప్. తెలుసురా తెలుసు, వాళ్ళు ఉదయం కాలేజ్కి వస్తారని తెలుసు, కానీ చిట్టి ఊరుకుంటుందా? ఏంట్రా అస్తమానం మా చుట్టూ తిరుగుతున్నారు, మీకు పని పాట లేదా అని గోలగోల చేస్తుంది. నువ్వప్పుడు నానితో ప్రశాంతంగా మాట్లాడలేవు. ఇప్పుడు చిట్టి నుంచి నీకు ఏ ప్రాబ్లం ఉండదు. అదేంటి సంజు, నాకేమీ అర్థం కావట్లేదు. మనం వాళ్ళని కాలేజ్కి వెళ్ళే ముందు కలవచ్చు, కానీ నానితో నేను పర్సనల్గా మాట్లాడతాను అంటే చిట్టి ఎలా ఒప్పుకుంటుంది? డౌట్గా అడిగాడు ప్రతాప్. నువ్వు నానితో పర్సనల్గా మాట్లాడాలి అంటే హారిక అక్కడ ఉండకూడదు. అది అక్కడే ఉంటే అస్సలు ఒప్పుకోదు. దానికి నేను ఏదో ఒకటి చెప్పి దూరంగా తీసుకువెళ్ళిపోతాను, సరేనా అంటూ ప్రతాప్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, రేపు జరిగేది చూస్తూ ఉండ్రా, నానికి ఎలా ప్రపోజ్ చేయాలో ఆలోచించుకో, గుడ్ నైట్ బ్రో అంటూ తన రూమ్లోకి వెళ్ళాడు సంజయ్. వీడేంటి హారికాని దూరంగా తీసుకువెళ్తా అంటున్నాడు? వీడు రమ్మంటే తనెందుకు వస్తుంది? ఏంటో వీడు, వీడి మనసులో ఏముందో అని అనుకుంటూ తాను కూడా లైట్స్ ఆఫ్ చేసి నిద్రపోయాడు ప్రతాప్. సంజయ్ హారిక గురించి ఆలోచిస్తూ వాళ్ళ లైఫ్లో జరిగిన స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ చిన్నగా నిద్రలోకి జారుకున్నాడు. హే చిట్టి లేవ్వే, వార్డెన్ జలజమ్మ వచ్చే టైం అయ్యింది అంటూ హారికాని చిన్నగా తట్టి నిద్రలేపుతోంది నాని. అదేంటి నాని, నువ్వు నిద్రలేపుతున్నావు నన్ను, అల్లారం పెట్టాను కదా అంటూ నిద్రలేచి అలారం చెక్ చేసింది. బ్యాటరీ అయిపోయింది అన్న విషయం కూడా గమనించకుండా అలారం సెట్ చేసింది నైట్ చిట్టి. ఏంటి చిట్టి, కనీసం బ్యాటరీ అయిపోయిందని కూడా చూడకుండా అలారం సెట్ చేశావు? నైట్ చల్లటి గాలి వస్తోందని మేము విండోస్ తీసి ఉంచితే క్లోజ్ చేశావు. దీప కష్టపడి ప్రాజెక్ట్ వర్క్ కోసం నోట్స్ రాసుకుంటే పేపర్స్ అన్నీ చింపేశావు.
ఏమైందే నీకు రాత్రి? ఎప్పుడూ ఎర్లీ మార్నింగ్ లేచే నువ్వు ఈరోజు ఇంకా నిద్రపోతూనే ఉన్నావు. ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నేను వర్క్ రాసిన నోట్స్ చింపలేదు కదా, వైట్ పేపర్ నోట్స్ చింపాను అని వెంటనే నాలిక కరుచుకుంది హారిక, తానంతట తానే నిజం ఒప్పుకున్నందుకు. నేను చెప్పానా దీప, ఇదే నోట్స్ చింపి ఉంటుందని? దాని చేతే చెప్పించాను చూసావా? పాపం నువ్వు జరీనాని అనవసరంగా తిట్టావు, హర్షకి రాకెట్స్ వేయడానికి నోట్స్ చింపావా అని. జరీనా పాపం నిన్న హెడ్ఏక్గా ఉందని నిద్రపోయింది. మనమందరం నిద్రపోతున్నా నిద్రపోకుండా ఉన్నది హారికానే అని అంది నాని. సారీనే జరీనా, అనవసరంగా నిన్ను తిట్టినాను అని జరీనాతో అని, నా నోట్స్ ఎందుకు చింపినావే, అంత నైట్ ఏం వర్క్ చేసినావు అంది డౌట్గా హారికాని చూస్తూ దీప. దీప వర్క్ అని అనగానే వెంటనే ఏదో ఐడియా వచ్చినట్లు ఫేస్ పెట్టి, అబ్బా ఎంత సాల్వ్ చేద్దామని అన్నా మ్యాథ్స్ ప్రాబ్లం ఒక్కటి రాలేదే, అందుకనే నీ బుక్లో ఒక 2 పేపర్స్ చింపాను రఫ్ కోసం అంతే అంటూ కవర్ చేసుకుంటూ వాళ్ళ ముందు నుంచి పక్కకు వచ్చేసి, బాబోయ్ ఏంటి నాని కనిపించదు గాని పెద్ద సిఐడి ఆఫీసర్లాగా ఉందే, దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుంటోంది హారిక. టైం 9 అయ్యింది, త్వరగా నడవండి, కాలేజ్కి టైం అవుతుంది అని ఒకరితో ఒకరు అనుకుంటూ వాళ్ళ రూమ్కి లాక్ వేసి వార్డెన్ జలజమ్మ దగ్గర ఆ కీస్ పెట్టి ఫాస్ట్గా కాలేజ్కి నడవడం మొదలుపెట్టారు హారిక గ్యాంగ్. అబ్బా నేనేదో నైట్ క్యాజువల్గా అన్నాను, ఈ మిస్టర్ రోమియో నిజంగా వచ్చేస్తాడేమో, సంతోష్ వీళ్ళందరితో చెప్పేస్తాడా నేనే తనని రమ్మన్నాను అని, ఎలాగైనా సంతోష్ని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ అటూ ఇటూ చూస్తూ నడుస్తోంది హారిక. కాలేజీ దగ్గరికి వస్తున్న కొద్దీ ఒకటే టెన్షన్ పడుతోంది, ఎక్కడైనా సంతోష్ కనిపిస్తాడేమోనని పరీక్షగా అబ్జర్వ్ చేస్తోంది. ఏంటి చిట్టి, ఏమైంది, ఏమిటి ఆ చెమటలు, కాలేజీ ఇటు ఉంటే నువ్వేంటి అటు చూస్తున్నావు అంటూ హారికాని డౌట్గా చూస్తూ అడుగుతోంది నాని. అబ్బే ఏం లేదు నాని, క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా అందుకనే చూస్తున్నాను అని తడబడుతూ అంది హారిక. ఏంటి క్లైమేట్ చాలా బాగుందా, చల్లగా ఉందా అంటూ చుట్టూ గమనించింది నాని. చుర్రుమంటూ ఎండ కాస్తోంది. ఒక పక్కన మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లన్నీ ఊడ్చేస్తున్నారు. వాళ్ళలా ఊడుస్తుంటే విపరీతమైన దుమ్ములేస్తోంది పైకి. మరొక వైపు ఒకటే శబ్దాలు చేస్తూ వచ్చి పోయే వాహనాలు, హడావిడిగా స్కూల్కి పరుగులు తీస్తున్న పిల్లలు.
ఆఫీస్కి టైం అయిపోయిందని పరుగులు పెడుతున్న ఉద్యోగులు, మరొక వైపు కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్స్, రోడ్డు మీద ఇసుక కంకర లోడ్ దింపుతున్న భారీ లారీలు అంతా గమనిస్తూ నాని హారిక వైపు చూస్తూ, ఏంటే చిట్టి, నీకు నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఎవరి కోసం చూస్తున్నావు నువ్వు అని హారికాని చూస్తూ చాలా చాలా డౌట్గా క్వశ్చన్ చేస్తోంది నాని. నీ మొహం, నేనెవరి కోసం చూస్తాను? అయినా ఏంటే నన్ను అలా చూస్తున్నావు? ముందు చూసి నడు, కాలేజ్కి టైం అవుతుంది అని మాట దాటవేసి, అమ్మో ఏమో అనుకున్నాను కానీ నాని మరీ ఇంతలాగా అబ్జర్వ్ చేస్తోంది. నేను ప్రతాప్ విషయంలో దానిని బాగా టార్చర్ చేసినట్లు ఉన్నాను, అందుకే నా మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తోంది దయ్యం అని మనసులో తిట్టుకుంటోంది నానిని హారిక. అయినా ఎక్కడికి పోతావు చిట్టి, నేను నీతోనే ఉంటాను కదా. నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావో వాళ్ళు నీ ముందుకు వచ్చినప్పుడు నేను చూడనా ఏంటి అని మనసులో అనుకుంటోంది నాని హారిక బిహేవియర్ని బాగా అబ్జర్వ్ చేస్తూ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.